తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ చక్రపీఠ వ్యవస్థాపకులు ప్రదీప్ జోషి గురూజీ. మాట్లాడేద్దాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, క్రితం వీడియోలో వసంత పంచమి సందర్భంగా రాజశ్యామల యాగం చేస్తున్నానని చెప్తూనే అది కుదరని వాళ్ళు అక్షయ తృతీయకి రండి అన్నారు. అంటే అక్షయ తృతీయ రోజు చేసే కార్యక్రమం ఏంటి? అది కూడా రాజశ్యామల యాగమేనా?
మహాలక్ష్మి యాగం.
మహాలక్ష్మి యాగం. ఓకే. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం అడగొచ్చా? సరస్వతి ఉన్న దగ్గర లక్ష్మి ఉండదని, లక్ష్మి ఉంటే సరస్వతి ఉండదని ఒకప్పుడు చెప్పేవారు కదా, అది వాస్తవమేనంటారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అది ఎవరెవరికో మనసుకు బాధ కలిగి చెప్పిన మాటలు వాస్తవం. లక్ష్మీ సరస్వతులు ఇద్దరు కొట్లాడుకుంటారు, అత్త కోడళ్ళు ఇవన్నీ అంటారు. ఏదో మన మన సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పేసి అంటారు.
ఈ రోజులో అత్త కోడలు కూడా నిజంగా కొట్లాడుకోవట్లేదు కదా.
ఏమో మరి నా దగ్గరకు వస్తాయి మరి కేసులు, మరి అత్త కోడలు కొట్లాడుకుంటే కేసులు నా దగ్గరకు వస్తాయి.
ఇంకా కొంతమంది తగ్గిని కంపేర్ చేస్తే
పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఎప్పుడైనా ఇప్పుడు నీ గోచారం బాగలేదు, మైండ్స్ బాగలేదు, కోప్పడతావు, తప్పదు, అది జరుగుతుంది.
అంతే
అది తర్వాత మళ్ళీ కలుసుకుంటారు.
అంతే
అవి ప్రతి కుటుంబంలో ఉండదు. గొడవలు లేకపోతే అంత అందంగా ఉండదు.
అంతే
ఇప్పుడు సంవత్సరం మొత్తం మీద ఎప్పుడూ వర్షాలు పడితే కూడా బాగుండదు కదా.
అంతే కదా,
ఎప్పుడూ శిశిర ఋతువు ఉంటే ఆకురాలితే బాగుంటుందా?
బాగు.
బాగుండదు. ఆకురాలుతుంది, తర్వాత ఆకు చిగురిస్తుంది, తర్వాత వర్షం పడుతుంది, తర్వాత ప్రకృతి అద్భుతంగా ఉంటుంది, తర్వాత చలి పెడుతుంది, మళ్ళీ ఆకురాలుతుంది. ఇదే కదా ప్రకృతి.
అవును.
అట్లాగే కుటుంబంలో కూడా ఒక్కొక్కడు గ్రాచారం బాగలేకపోతే ఏలినాటి శని ఉంటే ఎవడో తప్పు చేస్తాడు, అత్త తిడుతుంది, కోడలు అత్తని తిడుతుంది, నడిచిపోతుంది. అవన్నీ కామనే. కానీ అవి దేవుళ్ళకు ఆపాదించవు. ఇవన్నీ ఏం చేశారంటే మునుపటి మన సినిమాలో కొన్ని తప్పులు బాగా చేశారు. సినిమాలలో సనాతన ధర్మాన్ని వ్యంగ్యపరిచే విధంగా చాలా చేశారు.
ఓకే.
అది నారద మహర్షిని తీసుకొని వెళ్ళి అగ్గిపుల్ల స్వామి అని చెప్పడము, ఆయన పుల్లలు పెడతాడని చెప్పి.
పుల్లల మాస్టర్
నారద మహర్షి అద్భుతమైనటువంటి భక్తి తత్వాన్ని ఉపదేశించే మహాజ్ఞాని. నారద సంహిత చదివితే నారదుడు అంటే ఎందుకు తెలుస్తుంది.
ఆయన కమెడియన్ చేస్తారు నిజంగా, తప్పదు.
కమెడియన్ నారదుడు అంటే ఆయన అమ్మవారి యొక్క ఉపాసకుల్లో 18 మంది ఉపాసకుల్లో ఆయన ఒకతను, అష్టాదశ ప్రవర్తకుల్లో. జ్యోతిష్ శాస్త్రంలోనూ అష్టాదశ ప్రవర్తకుల్లో నారద మహర్షి. నారద మహర్షి యొక్క శక్తి మీకేం తెలుసు? మీరంతా చిన్న చిన్న పిల్లలు మీరంతా. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని వ్యంగ్యపరిచే ఎదవలు బాగా ఎక్కువయ్యారు ఈ మధ్య. తగ్గింది, ఎందుకోసమంటే పోయి కొడుతున్నారు, ఇంకా ఆగట్లే. సో సనాతన ధర్మం మీద వ్యంగ్యంగా ఎవరు చేయకండి. ఎందుకోసమంటే ఎవరైతే యమధర్మరాజు మీద ఏషాలేస్తూ ఎవరైతే సినిమాలు తీశారో ఆ హీరో అయినా సరే, ఆ డైరెక్టర్ అయినా సరే, ఆ డైరెక్టర్ ఒక్కడిని చచ్చిపోయాడు. ఆ హీరోకి 2 సార్లు లైఫ్ డెత్ అక్కడ దాకా వార్నింగ్ ఇచ్చాడు, దేవుడు వార్నింగ్ ఇచ్చాడు. 2 సార్లు మేజర్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నాడు ఆ హీరో.
వాళ్ళ నాన్న యాక్సిడెంట్లో చచ్చిపోయాడు, వాళ్ళ చిన్నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడు. సో ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి, యమధర్మరాజు జోలికి వెళ్ళకూడదు. ఒక ఆయన యమధర్మరాజు వేషం వేశాడు, సినిమాలు లేవు, ఇప్పుడు అందరూ ట్రోల్ చేస్తున్నారు, స్నో తాత అని ట్రోల్ చేస్తున్నారు. సో కాబట్టి యమధర్మరాజు జోలికి వెళ్ళకండి, అట్లాగే నారద మహర్షి జోలికి వెళ్ళకండి, సనాతన ధర్మం జోలికి అస్సలు రాకండి. ఆంజనేయ స్వామి జోలికి వస్తే మా సనాతన ధర్మ బంధువులందరూ కూడా ఆంజనేయ స్వామి అయిపోతారు. సరే, ఇప్పుడు టాపిక్ వస్తే akshaya tritiya మహోత్కృష్టమైనటువంటి సందర్భం, సమయం అది. ఇది అందరికీ ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరికి. భగవంతుడిచ్చిన వరం అది akshaya tritiya. అక్షయం అంటే ఆ రోజు ఏ దానము చేసినా అది అక్షయం. ఆ రోజు ప్రసాదంగా ఏదైతే స్వీకరిస్తారో అది అక్షయం. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవి దగ్గరికి వెళ్ళాడు. దూర్వాస మహర్షి వచ్చాడు. శాపం పెడతాడేమో అని భయపడుతుంది, పాండవులు భయపడుతున్నారు. లోపల ద్రౌపది ఉంది. కృష్ణుడికి దండం పెట్టింది, దండం పెట్టుకుంది, కృష్ణుడు వచ్చాడు, అందరికన్నా ముందే వచ్చాడు. ఏముంది అని అంటే ఒకే ఒక బియ్యపు గింజ ఉంది, ఇంకేం లేదు అక్కడ. కృష్ణుడు ఏం చేశాడు, నాకేం పెట్టవా అని అన్నాడు. బయట అంతమందికి భోజనం పెట్టాలి, ఏం లేదు, కృష్ణ నువ్వే తీసుకో అని చెప్పేసి అంటాడు. కృష్ణుడు తీసుకొని నోట్లు వేసుకుంటాడో లేదో, దుర్వాస మహర్షికి సంబంధించిన దాదాపు 1000 మంది తపస్సంపన్నులు అందరూ వస్తారు, ఋషులు. అందరు కడుపు నిండిపోయి అందరు బావ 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 అంటారు. ఇంకెప్పుడు భోజనం వస్తుంది కదా, కడుపు నిండిపోయింది అందరికీ. కృష్ణుడి నోట్లో ఒకటి ఇది పడిపోతే కడుపు నిండిపోయింది. ఆ రోజు కృష్ణుడు ద్రౌపదికి వరం ఇచ్చాడు, ఇది అక్షయ పాత్ర, దీంట్లో నువ్వు ఏదైనా పెట్టు, ఇది 100 రెట్లు ఎక్కువ అవుతానే ఉంటుంది. అక్షయ పాత్ర ఇచ్చాడు కృష్ణుడు. ఆ రోజునే అక్షయ తృతీయగా అందరు స్వీకరించారు. అదే మహాద్భుతమైనటువంటి akshaya tritiya. ఈ akshaya tritiya ఎంత శక్తివంతమైందనంటే, మీరు నమ్మండి నమ్మకపోండి, నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ అందరు కూడా గొప్ప గొప్ప సీఈఓలు అయ్యారు, గొప్ప గొప్ప ఇండస్ట్రియలిస్ట్ అయిపోయారు, అందరు చాలా మంది మంచి వాళ్ళు అయిపోయారు. మీ అందరికీ akshaya tritiya రోజు నేను చెప్పేది ఏంటంటే లక్ష్మీ అనుగ్రహం. ఎందుకోసమంటే కలవు లక్ష్మి, కలికాలంలో మనకు కావాల్సింది ఏంది? సిరి సంపదలు కావాలి. సంపద ఉంటే చదువు కొనుక్కోవచ్చు, చదువుకోవచ్చు, అన్ని చేయొచ్చు, సంపదలు కావాలి. సో కలికాలంలో ప్రధానమైంది ఏంటంటే సంపద.
సంపద.
కృతయుగంలో ప్రధానమైంది విద్య. కృతయుగంలో డబ్బుకు లెక్కలేదు. కృతయుగములో విద్య. ద్వాపర యుగములో వచ్చేసి లక్ష్మి, సరస్వతి, కాళి మూడు కూడా సమానంగా వచ్చాయి. అదే త్రేతాయుగములో కాళీ శక్తి, కాళికా అమ్మవారి శక్తి. త్రేతాయుగం అంతా కాళికాదేవి. ద్వాపర యుగం వచ్చేసి కాళీ, లక్ష్మి, సరస్వతి తక్కువ ద్వాపర యుగంలో. కానీ కలియుగానికి వచ్చేసరికి లక్ష్మీ ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకోసమంటే డబ్బులు ఎక్కడైతే, ఎందుకోసమంటే కలికాలం మొత్తం కూడా కలి వరం తీసుకున్నాడు.
నేను ఎక్కడ ఉండాలి అని అంటే బంగారంలో నువ్వు ఉండొచ్చు అని చెప్పి వరం ఇచ్చేశాడు పరీక్షిత్. ఆ జాగిచ్చేసాడు కాబట్టి కలి 5 ప్రదేశంలో ఉంటాడు కలికాలం. ఎక్కడ అంటే వేశ్య స్త్రీలు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఉంటాడు, మాంసం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉంటాడు, తర్వాత మద్యం ఎక్కడ ఉంటుందో అక్కడ ఉంటాడు, గ్యాంబ్లింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉంటాడు, జూదం. తర్వాత ఈ 4 ప్రదేశాలు నేను ఎక్కడ పోవాలి, నాకు రావు, వద్దు, నాకు ఇంకొకటి ఇవ్వండి ప్లీజ్ అని అడుగుతాడు. సరే బంగారం మీద ఉండిపో అని చెప్పేసి అంటాడు. బంగారం వరం ఇచ్చాడు. అందుకోసమే కలికాలములో ఈ కాలములో ఎవడి దగ్గర బంగారం ఎక్కువ ఉంటుందో వాళ్ళ దేశం యొక్క కరెన్సీ రేట్ ఎక్కువ ఉంటుంది. బంగారం నిల్వను బట్టి కరెన్సీ రేట్ ఉంటుంది.
ఓకే.
అందుకే కలికాలములో హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అంటే లక్ష్మీదేవి, హిరణ్యము లక్ష్మీదేవికి ఇదే. కాబట్టి బంగారంలో కలి ఉన్న దానివల్ల మన కలి ప్రభావం రాకూడదు, కానీ మనకు సంపదలు కలగాలి. కాబట్టి లక్ష్మీదేవి కలి ప్రభావం నుంచి మనల్ని కాపాడుతూ మనకి సంపదలు వృద్ధి చేస్తుంది. అలాంటి లక్ష్మీ అనుగ్రహం పొందాలి అని అంటే సంవత్సరంలో 2 రోజులు, ఒకటి akshaya tritiya దక్షిణాయనంలో, ఉత్తరాయణంలో, ఇంకోటి ధనత్రయోదశి దక్షిణాయనంలో.
ఓకే.
ఈ 2 రోజులే కీలకమైనవి లక్ష్మీ అనుగ్రహం పొందాలి అంటే. మిగతా ఏ రోజుల్లో లక్ష్మీదేవి మన వైపు చూడదు. పౌర్ణమి పౌర్ణమి అనుగ్రహిస్తుంది అనుకోండి, కానీ ఇవి చాలా విశేషమైనవి.
ఓకే.
కాబట్టి akshaya tritiya రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎవరైతే గనక ఆమెకి ఇష్టమైనటువంటి పాల పదార్థములతోటి నైవేద్యం పెడుతూ మంచి అభిషేక పూజలు చేస్తారో, యజ్ఞము చేస్తారో ఆ అమ్మవారు ఆ రోజు అక్షయము అనుగ్రహిస్తుంది. అయితే నేను ఆలోచించింది ఏంటంటే, అక్షయం అవ్వాలి అని అంటే ఏం కావాలి అని అంటే అక్షయ పాత్ర కావాలి, లేదా అక్షయ సిద్ధి కలిగిన యంత్రం కావాలి. సో యంత్రము అందరూ దాన్ని తీసుకోలేరు, అందరూ పెట్టుకోలేరు. కానీ అక్షయ పాత్ర ఒకటి ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాను.
ఓకే.
అది ఏమిటంటే కలశం, పూర్ణత్వం.
కలశం
akshaya tritiya రోజున అక్షయం అవ్వాలి అంటే అక్షయ పాత్ర ఇవ్వాలి. ఇదిగో ఇదే అక్షయ పాత్ర.
ఓకే.
సో ఈ కలశము పూర్ణత్వానికి నిదర్శనం. కాబట్టి ఈ ఇత్తడి కలశము అందరికీ akshaya tritiya రోజున ఏం చేస్తున్నాను నేను, సహస్ర కుంభాభిషేకం. అంటే ఆ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారు సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, అంటే ఇటు సరస్వతీదేవి ఇటు లక్ష్మీదేవి ఇద్దరితో కూడుకున్నటువంటి మూల పరాశక్తి, ఆ మణిద్వీపంలో ఉండేటువంటి ఆది పరాశక్తి లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారు. ఆ అమ్మవారికి ఈ 1000 కలశాలతో అభిషేకం చేస్తారు.
ఓకే. 1000 కలశాలతో.
1000 కలశాలతో అభిషేకం. ఈ 1000 కలశాలతో అభిషేకం చేసి ఈ 1000 కలశాలు అందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది.
ఓహో.
అంటే
అంటే అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మాత్రమే
పార్టిసిపేట్ చేస్తారు. అంటే ఇది కూడా నాకు ఎవరు ఫ్రీగా ఇవ్వరు కదా.
అదే అదే
సో ఈ akshaya tritiya రోజు అక్షయం అవ్వాలి కాబట్టి ఇది. తర్వాత అందరికి కూడా ఈ కరుంగలి మాల, అంటే విజయ సిద్ధి కలగడానికి కరుంగలి మాల, తర్వాత ప్రవాళ గణపతి, ఇవి మూడు కలిపి అందరికి కూడా akshaya tritiya రోజు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే.
కాబట్టి ఈ కలశము ఎవరి ఇంట్లో ఉంటే ఇంకా ఇప్పుడు ఎందుకోసమంటే ఈ ఇంట్లో సత్యనారాయణ పూజ చేసుకోవాలన్నా, వరలక్ష్మి పూజ చేయాలన్నా, దీపావళి పూజ చేసుకోవాలన్నా, దసరా నవరాత్రులు చేసుకోవాలన్నా, ఏది చేయాలన్నా మన కలశం కావాలి కదా.
కావాలి కదా.
సో ఈ కలశము అమ్మవారు దగ్గర నుంచి మీ దగ్గరకు వస్తుంది.
ఒక్క చిన్న ప్రశ్న అడగచ్చా గురుగారు? అంటే జనరల్ గా మన వ్యూవర్స్కి వచ్చే డౌట్, ఈ కలసం మామూలుగా మనం మామూలుగా వెళ్ళి షాప్ లో వెళ్ళి కూడా కొనుక్కోవచ్చు కదా, ఆ కలసానికి ఈ కలసానికి ఏమైనా డిఫరెన్స్ ఉందంటారు?
సింపుల్. మీరు ఇంట్లో భోజనం చేసిన దానికి నైవేద్యం పెట్టిన తిన్నదానికి తేడా ఎంత ఉంటుందో అంత ఉంటుంది. ఇప్పుడు పూర్వకాలంలో మన వాళ్ళు ఎక్కడికైనా కాశీకో ఎక్కడికో వెళితే అక్కడి నుంచి కలశంలో నీళ్లు తెచ్చుకునేవాళ్ళు.
తెచ్చుకునేవారు. అవును.
ఎందుకు ఆ గంగాజలం తెచ్చుకునేవాళ్ళు.
అవును, ఇంట్లో లేవనా?
ఇంట్లో లేవనా కాదు కదా, అక్కడి నుంచి నీళ్లు తెచ్చుకునేవాళ్ళు.
సూపర్.
అట్లాగే ఈ కలశం ఏంటంటే అమ్మవారికి akshaya tritiya రోజున దివ్య ముహూర్తమున అమ్మవారికి అభిషేకం చేసింది కాబట్టి ఇది అక్షయం అవుతుంది. ఇది
అక్కడ ఉన్న మంత్రాలన్నీ కూడా దీంట్లో కూడా
మంత్రజలం పూర్తిగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీకు ఆ వీడియో నేను ఇస్తాను, ఇక్కడ పక్కన మీరు ప్లే చేయండి. akshaya tritiya రోజు కలశాలతో ఎలా ఉంటుంది, శ్రీచక్రం ఎట్లా వేస్తాం, శ్రీచక్ర కలశాలతోటి శ్రీచక్రం వేస్తాను. అంటే అన్ని 1000 కలశాలు కదా, 1008 కలశాలు, 1008 కలశాలతో శ్రీచక్రం తయారు చేస్తాం.
ఓకే.
అన్నిట్లోనూ నీళ్లు నింపి మహామంత్రాలు చదువుతాం. ఆ మహామంత్రాలు చదివి 1000 మందితోటి అమ్మవారికి 1000 సార్లు ఈ అభిషేకం జరుగుతుంది.
అయితే కేవలం 1000 మందికి మాత్రమే అవకాశం ఉందంటారు.
1008 మందికి సహస్ర కుంభాభిషేకం, 1008 మందికి అవకాశం.
అంతే అంతే అంతే.
ఆ రోజు మీరు అందరూ వచ్చి మీ స్వయాన మీ చేతితోటి కూడా అమ్మవారికి మీరు అభిషేకం చేయొచ్చు. ఒకవేళ మీరు రాలేకపోయినా సరే మీ ఇంటికి ఈ కలశం వచ్చేస్తుంది.
అంతే.
ఇక్కడ అమ్మవారి యొక్క నామం ఉంటుంది, ఆ నామముతో పాటు మీకు ఈ కలశం వస్తుంది. ఇది ప్రత్యేకం. ఎందుకోసం అంటే దుకాణంలో కొనుక్కునేది కేవలం కలశం, ఇది అక్షయ కలశం. ఇందులోపల మీరు బియ్యం పెట్టుకున్నా అది మీకు అక్షయం అవుతుంది. ఇందులోపల మీరు సంపదలు పెట్టుకుని, ఇప్పుడు ఒకరోజు పూజ అయిపోయింది, ఇంట్లో వచ్చింది, దీంట్లో ఏమేం చేయాలో చెప్తాను. మీ ఇంట్లో ఏదైనా బంగారం ఉంది, దీని లోపల బంగారం వేసి పెట్టండి, మీకు ద్విగుణీకృతం అవుతుంది చూడండి. మీకు సంపదలు ఉన్నాయి, దీంట్లో వేసి పెట్టండి, మీకు ద్విగుణీకృతం అవుతాయి. ఇది నేను స్వానుభవంతో చెప్తుంది.
ఓకే.
ఎందుకోసమంటే 2018 వరకు నేను కూడా నథింగ్. 2018 వరకు నేను ఉపాసనలోనే ఉన్నాను. నన్ను అమ్మ అనుగ్రహించింది 2018 akshaya tritiya నుంచి నన్ను అనుగ్రహించింది.
ఓహో.
నేను ఎప్పుడైతే akshaya tritiya 2018 నుంచి ప్రారంభం చేశానో ఇప్పటికీ నాకైతే సంపదలు పెరుగుతున్నాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నాయి, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మేలు జరుగుతుంది.
అవును, 100%.
నేనే ప్రత్యక్ష సాక్ష్యం, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రత్యక్ష సాక్ష్యం ఉన్నారు.
ఎస్ ఎస్. అవును.
చెప్తున్నాను కదా, మీరు akshaya tritiya రోజు రండి, మీకు తప్పకుండా ఇస్తాం.
అయితే నాకు కూడా ఇవ్వండి గురువు గారు, ఇప్పుడు ఇమీడియట్ గా నాకు తీసుకోవాలని ఉంది, ఎందుకంటే మాకు కూడా పెరగాలిగా, పొజిషన్స్ పెరగాలి, సంపదలు.
<laughs> మీకు ఈ రోజు ఇవ్వను, akshaya tritiya అయిపోయిన తర్వాత ఇస్తాను.
అదే అదే ఆ రోజే.
ఆ రోజు ఎవరికైనా సరే కలశాలు మీకు ఎవరికైనా కావాలి అని అంటే
కాకపోతే ఇప్పుడే చెప్పాలిగా, మళ్ళీ 1008 కదా, నేను ఇప్పుడు చెప్పలేదనుకో, ఆ రోజు జాహ్నవి నువ్వు అడగలేదు అన్నారనుకో.
అదే అందుకోసం మీ గోత్రనామాలు చెప్పండి.
డీటెయిల్స్ నేను ఇప్పుడు
గోత్రనామాలు, మీ పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పాలి. నక్షత్రాలు కూడా ఉంటే నక్షత్రాలు చెప్పాలి.
ఓకే
ఒకవేళ జాతకం లేకపోతే జాతకం ఆర్డర్ చేసైనా తీసుకోవాలి.
ఓకే ఓకే డన్.
నక్షత్రాలు చెప్తే మంచిది. ఫలానా వాళ్ళు, ఫలానా వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఈ నక్షత్రంలో పుట్టారు, ఈ రాశిలో పుట్టారు అని మేము సంకల్పం చెప్తాం.
ఓకే, ఫస్ట్ అయితే నేను రాసేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ చాలా మంది నాకు తెలిసి చాలా మంది ఆల్రెడీ తీసుకునే ఉండొచ్చు.
మీరు నోట్ చేసుకోండి, ఇవి ఆర్డర్ చేసుకోండి. ఇది కాంబో ఆఫర్ ఇస్తున్నాము, ఇది అందరికీ. ఎందుకోసమంటే akshaya tritiya రోజున కలశము, తర్వాత కరుంగలిమాల, తర్వాత ప్రవాళ గణపతి, ఈ మూడు కలిపిస్తున్నాం.
ప్రవాళ గణపతి, అబ్బాబ్బాబ్బా ఎంత అదృష్టం.
సో ఈ మూడు కలిపి 7,500 అవుతాయి. మీరు ఆర్డర్ చేసుకోండి, మీకు ఇంటికే ఈ కలశము ఇవన్నీ కూడా వస్తాయి.
ఓకే,
ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వస్తుంది, అది నేను చెప్పను ఎవరికి. దీంతో పాటు ఇంకోటి ఉంటుంది సర్ప్రైజ్, అది నేను చెప్పను.
అంతేనంట. ఓకే, సో చాలా మంచి ఏమంటారు యోగం, ఇక్కడ డబ్బులు కాదు విషయము, అది యోగం అని చెప్పాలి.
అండ్ వన్ మోర్, ఇంకోటి కూడా చెప్తున్నాను. ఈ akshaya tritiya రోజున ఈ సహస్ర కుంభాభిషేకం కాకుండా శ్రీ మహాలక్ష్మీదేవి యాగం ఉంటుంది. ఉదయము 7 గంటల వరకు అందరు 7 నుంచి 8 గంటల లోపల వచ్చేయాలి. 8 గంటలకు గణపతి పూజ ప్రారంభమవుతుంది, పుణ్యవాచనం అవుతుంది. 9 గంటల నుంచి 1 గంటల వరకు యాగము జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సహస్ర కుంభాభిషేకము జరుగుతూ ఉంటుంది. ఇది akshaya tritiya రోజు. ఆ రోజు విశేషం ఏమిటి అని అంటే అమ్మవారికి 1000 మామిడి పళ్ళతోటి అభిషేకం. 1000 మామిడి పళ్ళతోటి రసం తీస్తాం. 1000 మామిడి పళ్ళ రసం తీసి ఆ రసంతో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అది ప్రత్యేక అభిషేకం. మళ్ళీ ఆ అభిషేకం చూడాలంటే ఆనందం ఉండదు. మొత్తం మామిడి పళ్ళ రసమే, మొత్తం మామిడి పళ్ళ రసమే.
ఆ యోగం ఉండాలి ఇలాంటివన్నీ చూడాలి.
ఆ రోజు ఎట్లుంటుంది అని అంటే మొత్తం మామిడి పళ్ళతో శ్రీచక్రము, అందులోపల ఇవి కలశాలు ఉంటాయి. దాదాపు 1000 మామిడి పండ్లు, పెద్ద పెద్ద మామిడి పండ్లు, 1000 మామిడి పండ్లు, 1000 కలశాలు. అది చూడ్డానికి ఎంత ఆనందంగా ఉంటుందో, కళ్ళు సరిపోవు అవి.
రెండు కళ్ళు సరిపోవు
అందరు రండి, సకుటుంబ సపరివార సమేతంగా రండి.
ఖచ్చితంగా ఇలాంటి విషయాన్ని.
ఒకటి చెప్తున్నాను, మీరు డబ్బులు లేవన్నంత మాత్రాన మీరు రావద్దు అని నేను ఎప్పుడు చెప్పను. మీరు అక్కడ వచ్చి సేవ చేసుకోవడానికి అందరూ రండి.
అంతే,
సేవకి అందరూ అర్హులే, దర్శనానికి అందరూ అర్హులే.
అవును.
ఒకవేళ మీకు అమ్మవారి శక్తి ఇచ్చింది, ఎందుకోసమంటే మీరు ఇచ్చే ప్రతి ఒక్క అనా రూపాయి అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణానికే వెళ్తుంది. అక్కడ అందరికీ అన్నదానం చేస్తాము. ఆ రోజు విశేషంగా పాలతో చేసిన పాయసం ఉంటుంది. దాదాపుగా 1000 లీటర్ల పాలు ఉంటుంది. 1000 లీటర్ల పాలు అంటే లీటర్ 50 రూపాయలు వేసుకుందాం, 1000 లీటర్ల పాలు ఎంత అక్కడికి వెళ్ళిపోతుంది, దాదాపు 5,000 రూపాయల వరకు అక్కడనే పోతాయి. సో 1000 లీటర్ల పాలు, ఆ 1000 లీటర్ల పాలతో అభిషేకం చేయాలంటే చూస్తే మీరు అర్థమైపోతుంది. అమ్మవారికి అభిషేకం చేసిన అవే పాలతోటి పాయసం చేస్తాం. దాన్ని ఏమంటారంటే అప్పి పాయసం అంటారు. అప్పి ఖీర్ చేస్తాం, మంచిగా సేమియా పాయసం లాగా పాయసం జరుగుతుంది. మరి ఆ పాయసం తినాలి కదా, ఇంకా ఆ రోజు ఫుడ్ ఫెస్టివల్ లాగానే అందరికి 1000 లీటర్ల పాలు అంటే ప్రతి ఒక్కరికి 100 ml milk అయినా వస్తుంది కదా.
అవును. అవునవును. అంటే ప్రసాదము కొంచెం తిన్నా మీరు అందాక చెప్పినట్టు అక్షయ పాత్ర నుంచి కొంచెం తీసుకున్నా చాలా ఫుల్ అయిపోతుంది అంటారు కదా, అట్లా మనకి ఫుడ్ ఫుల్ అవుతుంది.
అది అక్షయం. నేను గ్యారంటీ ఇస్తాను. నేను అందరిలాగా మళ్ళీ నేను ఆ పూజ అయిపోయింది మీకు ఏమైనా కాకపోతే నాకేంది అని నేను అనను.
అవునవును.
I'm the guaranteed.
అవునవును.
మీరు akshaya tritiya రోజు సంతృప్తిగా అమ్మవారి దేవాలయానికి డొనేషన్ ఇవ్వండి. ఈ కలశం మీ ఇంటికి వస్తుంది. ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తుంది, అది నేను చెప్పను, కానీ సర్ప్రైజ్ గిఫ్ట్ అది దాని లోపల వస్తుంది.
అంతే.
ఓకే, మీరు వాటితోటి చక్కగా పూజ చేసుకోండి. ఈ కలశం ఎప్పుడు పెట్టుకోండి, నేను చెప్పినట్టుగా హస్తా నక్షత్రం రోజున, అది కూడా చెప్తాను ఇంకో సీక్రెట్. హస్తా నక్షత్రం రోజున ఈ కలశములో ఇంత బంగారం వేయండి, మీకు ఇంట్లోకి బంగారం వస్తుంది.
అది తీసుకెళ్ళిన తర్వాతనా గురువుగారు?
తీసుకెళ్ళిన తర్వాత, నేను ఇచ్చిన తర్వాత ఇది ఇంట్లో జాగ్రత్త పెట్టుకోండి. దీంట్లో మీరు బియ్యం నింపి పెట్టండి, మీ ఇంట్లోకి అన్నదానం చేయడానికి కొదువు ఉండదు. మీరు ఎంతమందికి అన్నం పెట్టినా అన్నం వస్తానే ఉంటుంది మీకు.
వస్తుంది. బంగారం కూడా
బంగారం పెట్టినా బంగారం పెరుగుతూనే ఉంటుంది.
హస్త నక్షత్రం రోజు
మీ హస్తా నక్షత్రం రోజున మీకు ఏది కావాలంటే అది హస్తా నక్షత్రం దీంట్లో పెట్టండి, మీకు అమ్మవారు అనుగ్రహిస్తుంది, అక్షయం అవుతుంది.
అక్షయం అవుతూనే ఉంది.
మీకు గృహయోగం లేదు, ఒక తెల్లటి బట్టలో మీరు ఎక్కడి నుంచి అయితే మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఇప్పుడు ఉదాహరణకి ఒక ల్యాండ్ కొందాం అనుకుంటున్నారు, 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. ఆ ల్యాండ్లో నుంచి మట్టి తీసుకొని రండి, బట్టలు కట్టండి, దీంట్లో వేయండి, హస్తా నక్షత్రం రోజు పెట్టండి, మీకు విత్ ఇన్ 48 డేస్లో ఆ ల్యాండ్ కొనడానికి శక్తి మీకు
అబ్బబ్బబ్బబ్బా.
వస్తుంది. బట్ అలాగని చెప్పి ఏదో నేను జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో వెళ్ళి నేను తెచ్చుకుంటాను అంటే అట్లా కాదు.
లేదు, మన స్తోమతకి తగ్గట్టుగా ఆ తాహతకు మించకుండా.
స్తోమతను బట్టి, అంటే మీ విద్య ఏది ఉందో దాన్ని బట్టి, మీ విద్య, మీ శక్తి, మీ స్తోమతను బట్టి, మీ అర్హతను బట్టి మీకు ఆ యోగం సిద్ధిస్తుంది.
చాలా చాలా అసలు వింటుంటే కూడా నాకు ఇక్కడ కడుపు నిండిపోతుంది.
అది.
నాకు తెలిసి మన వ్యూవర్స్ అందరు కూడా అబ్బా నిజంగా ఆ వైబ్స్ అర్థమవుతున్నాయి గురుగారు మీరు చెప్తున్నప్పుడు కూడా.
అండ్ నిజంగా చెప్పాలంటే చాలా మంది కలశం అంటే ఇలాగే ఉండాలి. ఇది వైదిక కలశం అంటారు. ఇది వేద రూపం, అంటే కంఠం, అంటే కలశస్య ముఖే విష్ణు, ఈ కలశం యొక్క ముఖభాగము విష్ణు. కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠము యందు రుద్రుడు ఉంటాడు. మూలే తత్ర స్థితో బ్రహ్మ, ఈ మూలము యందు బ్రహ్మదేవుడు ఉంటాడు.
మధ్యే మాతృగణాస్మృత, ఇందులో వేసిన నీళ్లలో మాతృగణాలు వస్తారు. కుక్షౌతు సాగరా సర్వే, ఇందులో వేసిన నీళ్లలో సమస్త సాగరాలు నిక్షిప్తమవుతాయి. కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర, కింద అంతా కూడా సప్త ద్వీపాలు ఉన్నట్టుగా భావించాలి. కంఠం ఇట్లా ఉండాలి, ఇలా ఉంటేనే ఇది కలశం, ఇది పూజ కలశం. పూజా కలశం ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇదేంటంటే ఆగమ శాస్త్ర ప్రకారము కలశం యొక్క ఇలాగే ఉండాలి కలశ రూపం. ఎందుకోసమంటే ఇలా ఈ షేప్ ఉంటుంది అనమాట, అంటే బ్యాలెన్స్కి కూర్చునే షేప్లో ఉండాలి. ఇదే కలశం. ఈ కలశమే పూజలకి పనికొస్తుంది. మిగతా కలశాలు ఆచమన కలశాలు వేరే ఉంటాయి, అభిషేక కలశాలు వేరే ఉంటాయి. ఇది అద్భుతమైనటువంటి కలశము, స్థాపన కలశం ఇది, అభిషేక కలశం ఇది.
చాలా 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 మంచి విషయం గురుగారు.
కానీ ఒకటి చెప్తున్నాను, ఈ కలశము అపరకర్మలకు వాడకూడదు.
అంటే
అపరకర్మలు అంటే శ్రాద్ధము వాటి కోసం వాడకూడదు. ఈ కలశం మీకు ఇంటికి వచ్చిన తర్వాత కేవలము పసుపు కుంకుమలు ఎక్కడైతే వాడతామో పూజాది కర్మలకు మాత్రమే దీన్ని వాడాలి, శుభకార్యాలకే వాడాలి, అశుభ కార్యాలకు దీన్ని వాడకూడదు.
శుభకార్యాలకి మాత్రం. సో బీరువాలో పెట్టుకోవడం శ్రేయస్కరం.
ఓకే, బీరువాలో పెట్టుకోండి, లేదంటే ఇంట్లో కలశం ఎప్పుడైనా మీ సంకల్పం ఏదైనా ఉంటే ఇందులో నీళ్లు నింపి లేదంటే బియ్యం నింపి దాని మీద మీరు కొబ్బరికాయ పెట్టి మీ సంకల్పం మీద పెట్టుకోండి. సంకల్పం తీరగానే ఆ బియ్యంతో అన్నదానం చేయండి. ఇదంతా చేసుకోవచ్చు. ఇంకోటి, రజస్వల జరిగినప్పుడు కూడా ఈ కలశముతో స్నానం చేయించకూడదు. ఇంకోటి, పుష్పవతి అయినప్పుడు కూడా కలశం పెడతారు, అప్పుడు ఇది పెట్టకూడదు. పుష్పవతికి మాత్రం ఇది పనికిరాదు, శుభకార్యాలకే.
ఇది కంప్లీట్ గా శుభకార్యాలకి ఓకే
ముట్టు మైల ఉండేదానికి ఇది పనికిరాదు.
పనికిరాదు.
ఇది జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే, సో అవి జాగ్రత్తలు. అండ్ చాలా మంచి విషయం అండ్ చాలా మంచి అవకాశం అందరికీ కూడా.
తీసుకోండి కలశం.
చాలా సంతోషం. ఇది పూజించిన తర్వాత దీనికి వచ్చేటటువంటి అద్భుతాలు వేరే ఉంటాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకలాగా మనం చూస్తాం, కానీ ఆ తర్వాత వచ్చే మహిమలు వేరే ఉంటాయి ఖచ్చితంగా. అండ్ చాలా చాలా సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది.
ఈ కలశంతో మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తుందని చెప్పాను, అది మీకు ఇప్పుడు తెలీదు, అది మీరు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
వింటుంటే కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అమ్మవారికి పెట్టేటటువంటి ఈ కలసం చాలా బాగుంది. అండ్ నిజంగా thank you so much గురుగారు. మంచి అవకాశం, సదవకాశం అందరికీ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఇలాంటివి అంటే నేను ఎప్పుడు అనుకుంటుంటా, మన సనాతన ధర్మం వాల్యూ ప్రతి ఒక్కరికి ఇంకా బాగా తెలియాలి. అది మీలాంటి వాళ్ళ వల్ల ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. అండ్ ఇలాంటివి ఉండి ఇంట్లో సమృద్ధిగా అన్నీ ఉన్నప్పుడు అందరూ కూడా ఇంకా వేరే ఆలోచన అన్నది రానే రాదు. జీవితం కూడా చాలా బాగుంటుంది, మన సనాతన ధర్మం కూడా నిలబడుతుంది.
నేను అందరికీ చెప్పేది ఏంటంటే, అంటే మనకి మన లోపల మనకి కలి చూస్తాడు, చెడు చూస్తాడు. మనకి ఇదేదో చేస్తున్నాము, డబ్బులు తీసుకుంటున్నాము అని చెప్పేసి అని మనకి నెగిటివ్ థింకింగ్ మనకు వస్తుంది సాధారణంగా. ఎందుకోసం అంటే అది మానవ సహజ లక్షణం. మీకు అనిపించవచ్చు ఈయన డబ్బులు తీసుకుంటున్నాడు అని మీకు అనిపించవచ్చు. నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, మీరు ఎవరైనా సరే ఈ కలశం తీసుకుంటే దీనివల్ల వచ్చేటువంటి యొక్క ఏదైతే ఉంటుందో దానితోటి అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణమే ఇక్కడ చేస్తున్నాము.
ఆ పుణ్యము కూడా ఉంటుంది కదా గురుగారు.
అది ఆ పుణ్యం మీకు 100% ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏం తెలుసా, అక్కడ అది దీక్షాపీఠం. అది మీరు ఎవరైనా ఈ పేమెంట్ చేసినట్లయితే, మీరు ఆ పేమెంట్ రిసిప్ట్ చూపించినా చూపించకపోయినా ఎప్పుడైనా సరే మా శ్రీచక్ర పీఠానికి వచ్చి మీరు దీక్ష స్వీకరించవచ్చు. అక్కడ ఎవరైనా ఫ్రీగా ఉండొచ్చు. ఇదేంటంటే నాకు ఒకటే, నేను ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రాక్టీస్ చేస్తూ దాదాపు 15 ఏళ్ళు అవుతుంది. అందరి కష్టాలు వింటానే ఉన్నాను. కష్టం వస్తే, బాధ కలిగితే సేద తీర్చుకోవడానికి ఓదార్పు కోసమని ఒక ప్రదేశంకి వెళ్దామంటే ఎక్కడా లేదు. చుట్టాలింటికి పోయినా దెప్పి పొడుస్తారు. ఇప్పుడు అలిగి అత్తగారింటికి వెళ్ళొద్దు, చెడి చెల్లెలింటికి పోవద్దు అని అంటారు. సో ఎక్కడికి పోవాలి బాధ వస్తే? అందరికి ఒక తల్లిగారు కావాలి కదా, తల్లిగారి ఇల్లు అయితే కావాలి. ఈ మధ్య తల్లిగారింటికి వెళ్ళినా దెప్పి పొడుస్తున్నారు. సో అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా అందరికీ తల్లిగారిల్లు కావాలంటే అది మా అమ్మవారే. మా అమ్మ అందరికీ తల్లి. మీకు ఎప్పుడు ఏ బాధ కలిగినా శ్రీచక్రపీఠం అక్షయ తృతీయకి దాదాపు 1000 మంది ఒకేసారి ఉండి సేద తీరడానికి, అమ్మవారి ఉపాసన దీక్ష స్వీకరించడానికి 3 రోజులు మినిమం 3 రోజులు ఉండడానికి ఈ యొక్క క్షేత్రం మేము తయారు చేస్తున్నాం.
చాలా సంతోషం.
అక్కడ మేము ఏ డబ్బులు తీసుకోము. అక్కడ మీరు వచ్చి దీక్ష స్వీకరించి ఒక 1000 జపము, 1,00,000 జపము మీరు చేసుకోండి, దీక్ష స్వీకరించండి. అందుకే మేము శ్రీచక్రపీఠం కడుతున్నాం. సనాతన ధర్మానికి కావాల్సింది దీక్ష, ఉపాసన. ఇవి లేకుండా సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే ఏం జరగదు. దీక్ష ఉండాలి, సిద్ధి పొందాలి, అమ్మవారి మంత్రం చదువుకోవాలి,
ఈ జన్మ ఉన్నందుకు ధరించాలి,
ధరించాలి. అందుకే మేము ఆ శ్రీచక్రపీఠం కట్టడానికే ఇలాంటి పెద్ద యాగాలు చేస్తున్నాం.
చాలా చాలా సంతోషం గురుగారే. అండ్ చాలా మంచి విషయం, ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో ఉద్ధరించుకునే స్థితిని కల్పిస్తున్నారు. Thank you so much గురుగారు, నమస్కారం. ఎస్, చూసారు కదండి, మరి ఇది అద్భుతమైన అవకాశము. అంటే ఇంకా టైం ఉంది కదా, టైం ఉంది కదా అని ఇలాంటి విషయాల్లో మాత్రం దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు. ఒకవేళ ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి ఖచ్చితంగా మీ ఈ అక్షయ పాత్ర, దాంతోపాటు మరింత అద్భుతమైన యోగం కరుంగలి మాల, ఎంతో మంది ఇష్టంగా తీసుకుంటున్నటువంటి ప్రవాల గణపతి, అంటే వాళ్ళ ఇంటికి ఆ గణపతి వస్తే చాలు అని ఎన్ని కాల్స్ వస్తున్నాయంటే చెప్పక్కర్లేదు. ఆ ప్రవాల గణపతి, కరంగలి మాలకి ఇవన్నీ కలిపి అసలు ఎంత గొప్ప అవకాశం. కాంబో ప్యాక్ లో గురువు గారు అత్యద్భుతంగా అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటి పూజా ప్రసాద ద్రవ్యాలని మనందరికీ అందించడానికి గురువుగారు సిద్ధమయ్యారు. కాకపోతే అతి తక్కువ మందికి మాత్రమే. అబ్బా 1000 మంది కదా అనుకోవద్దు, 1000 మన వీడియోస్ లక్షల మంది చూస్తారు, ఖచ్చితంగా చెప్తున్నాను. 1000 అనేది సింపుల్గా అయిపోతుంది. సో కాబట్టి మీరు నిజంగా ఇవి కావాలి అనుకుంటే ఇమ్మీడియట్గా ఇప్పుడే కాల్ చేసి ఇప్పుడే బుక్ చేసుకోండి. ఇది మీ అందరి మంచి కోసమే ముందే చెప్తున్నాను నేను. 1008 మందికి మాత్రమే అవకాశం, అందులో ఆల్రెడీ కొన్ని అయిపోయాయి కాబట్టి అతి తక్కువ అవకాశం, తక్కువ మందికి మాత్రం అవకాశం ఉంది కాబట్టి ఇమీడియట్గా మీరు కాల్ చేసి రిజిస్టర్ చేసేసుకోండి. దానికి సంబంధించి ముందే అడ్వాన్స్ బుకింగ్ చేసేసుకోండి. సో అమ్మవారి ప్రసాదాన్ని మీరందరూ కూడా స్వీకరించాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ప్రత్యేకమైన కార్యక్రమంతో, ప్రత్యేకమైన సదవకాశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.